నెల్లూరు జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు కాజానా వెంకట శేషయ్య ఆచార్య ఆధ్వర్యంలో శ్రీ మద్విరాట్ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ నెల్లూరు సిటీ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆరు వార్డు కార్పొరేటర్ వేలూరు మహేష్ నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పలమాల శ్రీహరి ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ కామాక్షిదేవి వైఎస్సార్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి పాల్గొన్నారు భవిష్యత్తును కాల జ్ఞానం ద్వారా రచించి సనాతన ధర్మాన్ని ప్రచారం చేసిన దైవ స్వరూపులు శ్రీ మద్వీరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాలు నిర్వహించడం అదృష్టంగా భావిస్తున్నామని పలువురు అన్నారు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రామణ సంఘం మా జిల్లా కార్యాలయంలో ఈరోజు శ్రీ మధ్యవిరాట్ కోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవం కార్యక్రమం అంతా కూడా జరిగింది ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అర్థులుగా మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ సార్ గారు అలాగే మా కార్పొరేటర్ మహేష్ గారు సోమాక్ష అమ్మ మాకు ముఖ్యంగా బీసీ సంఘ అధ్యక్షులు పనమాల శ్రీఆర్ సార్ అందరూ కూడా విచ్చేసి మా కుటుంబ సభ్యులు అదేవిధంగా మా కమిటీ సభ్యులు యోజన కమిటీ మహిళా కమిటీ అందరూ కూడా ఇచ్చేసి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మా జిల్లా కార్యాలయం విధంగా చేసుకుంటూ ఉంటాం ఇదే కార్యక్రమం ఈరోజు మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అలాగే శ్రీ భద్రాక్పోతుల వీరబ్రహ్మేంద్ర స్వామివారు పదహారు వందల ఎనిమిదవ శతాబ్దంలో ఆ సంవత్సరంలో జన్మించి కనీసం ఎనభై ఐదు సంవత్సరాలు ఆ స్వామివారు జీవించి వారు ఆ రోజున భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సంబంధించి కాలజ్ఞానం అనే గ్రంథాన్ని రచించి ఈ రోజు మానవాళికి సంబంధించినటువంటి రాబోయే రోజుల్లో ఏదైతే జరుగుతుందో ప్రపంచంలో జరిగే విషయాలన్నీ కూడా ఆ రోజు ఆయన కాలజ్ఞానం రచించి ఆ రోజు రాష్ట్రం అంతటా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఇతర జిల్లా రాష్ట్రాలన్నీ కూడా కలిసి తిరిగి మానవతంతా కూడా సమానత్వం సౌభరత్వం అనే నిదానంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసి అన్నీ కూడా అన్ని జిల్లాలు తిరిగినటువంటి వ్యక్తి శ్రీ మద్దురాట్ పోతుల స్వామి ఆయన అడుగుదాడులో ఆయన రచించాల కూడా ఈ నేటికి కూడా ప్రతి నిత్యం కూడా జరుగుతా ఉన్నాయి అందరూ కూడా చూస్తా ఉన్నాం కావున మా కులదైనటువంటి శ్రీ మధ్యరాతులు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం ఈ రోజు చేసుకోవడం మా జిల్లా కార్యంలో నేను గారి జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను మా కమిటీ ఆధ్వర్యంలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అందరూ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కోతుటూరు వీరబ్రహ్మం గారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవాలకి ఇక్కడికి హాజరు కావడం చాలా సంతోషపడింది నేను చిన్న వయసు నుంచి కూడా ఈ పోతులూరు వీరబ్రహ్మం గారి గురించి కానీ ఆయన యొక్క మహత్యం గురించి కానీ ఆయన భవిష్యత్తు గురించి చెప్పినటువంటి ఆయన జాగ్రత్తలు అనుకోవచ్చు ఏ విధంగా భవిష్యత్తు ఉండబోతుంది ఈ ప్రపంచం ఎలా రాబోయే రోజుల్లో ఉంటుంది అని చెప్పినటువంటి ఆయన ఆ రోజుల్లో అందరికీ కూడా ఇతిహాసాలు కానీ అనిపించినాయి కానీ ఈరోజు అవన్నీ కూడా వాస్తవ రూపంలో కనిపిస్తుంది ఆయన ఆ రోజుల్లో చెప్పినటువంటి మాటలు కానీ ఆయన చెప్పినటువంటి సుక్తులు కానీ ఈరోజు అందరికీ కూడా ఒక ఆదర్శం అనేది చెప్పాలి మరి ఆయన సంబంధించినటువంటి ఆరాధనా మహోత్సవానికి శిశుబ్రాహ్మణ సంఘం నెల్లూరు జిల్లా విశుబ్రాహ్మణ సంఘం కథ ఈరోజు చక్కగా ఈరోజు ప్రకటించడం వారికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు ఆదర్శన వార సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ఆ దేవుని యొక్క విశేషం ఆ దేవుని యొక్క ఆశీస్సులు కానీ ఆయన యొక్క గృప ఈ సమాజం మీద ఉండాలని అందరూ కూడా సురక్షంగా ఉండాలని నేను మరొకసారి అభివేను ప్రార్థిస్తా ఉన్నాను ఈ కార్యక్రమం చక్కగా నిర్వహించినటువంటి ప్రమశ్వేషాచార్య గారు కానీ అలానే మిగిలిన వంటి పెద్దలందరికీ కూడా మరొకసారి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించి నిర్వహించినందుకు అందరికీ కూడా ఒకసారి వారు చేస్తాను మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి